హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో నేను మీకు హెల్తీగా మరియు టేస్టీగా చిలకడ దుంపలను ఇంట్లో ఏ విధంగా ఉడికించుకోవచ్చు ఈ వీడియోలో నేను ఉడికించి చూపించబోతున్నాను. ఈ సీజన్లో మాత్రమే దొరికే చిలకడ దుంపలను ఇలా ఉడికించుకుని తిన్నట్టయితే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ముందుగా చిలకడ దుంపలు ఉడికించుకోవడానికి ఇక్కడ ఒక కేజీ దాకా సన్న చిలకడ దుంపలు తీసుకుంటున్నాను. ఈ చిలకడ దుంపలను వాటర్లో వేసి కొద్దిసేపు నానబెట్టుకోవాలి. చిలకడ దుంపలను కొద్దిసేపు వాటర్లో నానబెట్టుకున్న తర్వాత చేత్తో నీళ్లు పోసి రెండు మూడు సార్లు కడిగినట్టయితే చిలకడ దుంపలు కొన్ని ఇసుకంతా కూడా వాటర్లోకి వచ్చేస్తుంది. కడిగి పెట్టుకున్న చిలకడ దుంపలను ఇప్పుడు కుక్కర్లోకి తీసుకుందాం. కడిగి పెట్టుకున్న చిలకడ దుంపలను కుక్కర్లోకి తీసుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా రాళ్ళు ఉప్పు వేసుకోవాలి. అలాగే చిలకడ దుంపల్లో ఒక గ్లాస్ దాకా వాటర్ కూడా పోసుకోవాలి. చిలకడ దుంపలు హాఫ్ ములిగే వరకు వాటర్ పోసుకుని ఇప్పుడు ఒకసారి కలుపుకుని కుక్కర్ మూత పెట్టి రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ రెండు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కుక్కర్ ప్రెజర్ పోయిన తర్వాత మూత తీసినట్టయితే ఈ సన్న చిలకడ దుంపలు మెత్తగా ఉడికి ఉంటాయి. ఇప్పుడు ఈ చిలకడ దుంపలను వాటర్ లేకుండా బెజ్జల గిన్నెలోకి తీసుకుందాం. ఈ సీజన్లో మాత్రమే దొరికే సన్న చిలకడ దుంపల్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. అలాగే పీచు పదార్థం కూడా అధికంగా ఉంటుంది. ఇలా ఉడికించుకుని తింటే ఈ చిలకడ దుంపలు చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా ఉడికించుకుని తింటే రుచితో పాటు ఆరోగ్యం కూడా. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.